ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా పెదకూరపాడు నియోజకవర్గంలో దాదాపుగా అన్ని గ్రామాలు కూడా పెద్ద ఎత్తున ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం జరుగుతుంది. నేను కూడా కొన్ని గ్రామాలు అటెండ్ అయ్యి వాళ్ళ వేడుకల్లో పాల్గొనడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న ఆశయాల్ని నెరవేర్చడానికి మరి ఆ రోజున కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి సింగిల్గానే పార్టీ పెట్టి వాళ్ళ నాన్న ఆశయాల్ని ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రింబర్స్ కానీ ఇలాంటి మంచి సంక్షేమ కార్యక్రమాలు నెరవేరుద్దామని చెప్పి బయటకు తెచ్చి పార్టీ పెట్టి మరి 2019 నుంచి 2024 ఒకటి కూడా ఆంధ్రప్రదేశ్లో ఆయన చెప్పిన నవరత్నాలు అన్నీ కూడా అమలు చేసి అభివృద్ధి కానీ, విద్య మీద ప్రతి గ్రామంలో కూడా స్కూల్స్ బాగు చేయించి పిల్లలకి మంచి విద్యని చెప్పే విధంగా స్కూల్స్ తయారు చేశాడు. అట్లాగే ప్రతి గ్రామంలో కూడా తెలంగాణ ఒక సచివాలయం, ఒక రైతు భరోసా, ఒక హెల్త్ సెంటరు, దాదాపు ప్రతి గ్రామానికి 1 కోటి రూపాయలు ప్రాపర్టీ ఏర్పరిచి దాని ద్వారా ప్రభుత్వాన్ని నడపడం చేశాడు. అట్లాగే ప్రతి మండల హెడ్ క్వార్టరు, ప్రతి పెద్ద గ్రామం కూడా ఒక హాస్పిటల్ కట్టించడం జరిగింది. అట్లాగే మెడికల్ కాలేజీలు కట్టించడం జరిగింది. పెద్ద ఎత్తున డెవలప్మెంటు చేయటం జరిగింది. మరి పోర్ట్లు, 4 పోర్ట్లు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇలాంటి ఒక 10 షిప్ యార్డ్స్ పెట్టడం జరిగింది. డెవలప్మెంటు అనేది శరవేగంగా చేయటం జగన్మోహన్ రెడ్డి గారు కరోనా 2 సంవత్సరాలు వచ్చినా కూడా అన్నీ డెవలప్మెంట్ చేయడం జరిగింది. డెవలప్మెంట్తో పాటు సంక్షేమం, మరి కాపు నేస్తం కానీ, ఈబీసీ నేస్తం కానీ, చేయూత కానీ, తోడు కానీ, ఆటోలకి డబ్బులు ఇవ్వటం కానీ, మరి కుట్టు మిషన్ల డబ్బులు ఇవ్వటం కానీ, ఇలాగా సంక్షేమ కార్యక్రమాలు అందరికీ అందే విధంగా చెప్పిన డేట్కి క్యాలెండర్ పెట్టి ఇవ్వటం జరిగింది. మరి మిగతా ఇప్పుడు 3 కూటమిలు, మూడు పార్టీలు కలిసి ఒక జరగని దాన్ని జరిగినట్టుగా చిత్రీకరించి పబ్లిసిటీ చేసి చేయలేని హామీలు ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఆ హామీలు నెరవేర్చే భాగంలో ఎవరో కూడా చేయలేని పరిస్థితి. అవన్నీ కూడా వాస్తవంగా చెప్పాలంటే చేయలేరు. సూపర్ 6 పథకాలు చేయాలంటే మన బడ్జెట్ చాలదు. అలాంటి హామీలు ఇచ్చి మరి ప్రభుత్వాన్ని ఏర్పరిచి మరి ఇప్పుడు ఈ హామీలన్నీ కూడా నెరవేర్చలేకపోతున్నారు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
ఈ ఉత్సాహం చూస్తుంటే కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ మళ్ళా 2029లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రావాలని జనం కోరుకుంటున్నారు. తప్పనిసరిగా వస్తుంది. వస్తే మళ్ళా ఆరోగ్యశ్రీ ఒకటి, ఫీజు రింబర్సు ఇవన్నీ కూడా మళ్ళా అతను చేసిన అమలు చేసిన అన్నీ కూడా మళ్ళా చేస్తాడని చెప్పి ప్రజలకు నమ్మకం ఉంది. ఈరోజు రైతాంగం ఎంత దెబ్బతింటున్నారో మీ అందరికీ తెలిసిందే ఇక్కడ. మరి ఇన్పుట్ సబ్సిడీ అమరావతి మండలం ఎక్కువగా మునిగిపోతూ ఉంటుంది, కానీ ఈ మండలానికి కూడా డబ్బులు రావట్లేదు. వచ్చినా కానీ కొంతమందికే వాళ్ళు రాసుకొని వేసుకోవడం తప్పితే పారదర్శకంగా ఎక్కడా కూడా ఏ రైతుకి న్యాయం చేయలేని పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉంది. యూరియా కట్టలు కానీ ఎక్కడికో బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకునే పరిస్థితి ఈ నియోజకవర్గంలో కనపడింది. మరి ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఉండయి. అవన్నీ సరి చేసుకొని ప్రభుత్వాన్ని సక్రమంగా నడుపుకోవాలి. కానీ అవకాశం మీకు ఇచ్చారు, ఆ ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కానీ దుర్వినియోగం చేసుకుంటే చరిత్రహీనులైపోతారని చెప్పి నేనైతే తెలియజేస్తున్నాను.
సార్, ఈ నియోజకవర్గంలో మీ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి? దాని గురించి మీరేం మాట్లాడతారు?
మా ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టుగా మేము చేయటం జరిగింది. ఎవరైనా సరే ఒక పెన్షన్ రాలేదు లేకపోతే ఒక పథకం రాలేదు అని ఒక పిటిషన్ పెడితే 5 నిమిషాల్లో అర్హులైతే రావటం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో ఆ ఊర్లో ఆ గ్రామంలో ఆ నాయకుడు చెప్తే వస్తుంది తప్పితే మిగతా వాళ్ళకి రాదు. అలాంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఏర్పడింది. మా వాళ్ళ నాయకుడే చెప్పాడు వైసీపీలో చేయొద్దు తెలుగుదేశంలో చేయమని. వాళ్ళ అధినాయకుడే చెప్పినప్పుడు కింద నాయకులు మాత్రం అట్లాగే ఉంటారు కదా జనరల్.